To Raju Reviews. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పిండి వంటలన్నీ వండేసి రెడీగా ఉన్నారా బట్టలు, కొత్త బట్టలు కట్టుకోవడానికి? ఒకవేళ అందరూ కూడా కొత్త బట్టలు కట్టుకుంటే కనుక మరొకసారి మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సో నేను చెప్పేది ఏంటంటే కనుక నిఖిల్కి సంబంధించి ఎటువంటి కొత్త ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు చెప్తానని మాట ఇచ్చాను. సో కొత్త అప్డేట్ ఏంటంటే కనుక నిఖిల్ గారు మనకి సంక్రాంతికి సంబంధించి ఏ టీవీ షోలో కానీ ఏ ఈవెంట్లో కానీ ఆయన కనిపించలేదు. సో నేను మీరు ఎతికినట్టే నేను ఎతికాను కానీ ఆయన ఎక్కడ కనిపించలేదు. సో కాబట్టి నిఖిల్ ఫ్యాన్స్ కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. కానీ ఆయన సంక్రాంతికి సంబంధించి కాకపోయినా జనవరి పదకొండో తారీఖున సింహపురి ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పేసి ఒక స్కూల్ యాన్యువల్ ఈవెంట్లో కనిపించడం జరిగింది. సో ఆ ప్రజెంట్ ఆ వీడియో హల్చల్ చేస్తుంది. సో ఆయన ఎంత మంచి మనిషి అంటే కంటే ఒక స్కూల్ ఈవెంట్కి అటెండ్ అయ్యాడు ఆయన. అది కూడా నెల్లూరు వరకు వెళ్ళి, నెల్లూరు డిస్ట్రిక్ట్ అనుకుంటుంది, peduru అని, అక్కడ సింహపురి ఇంటర్నేషనల్ స్కూల్ యాన్యువల్ ఈవెంట్కి అయితే ఆయన అటెండ్ అవ్వడం జరిగింది. సో అంటే మనకి ఏ టీవీ షోలో కూడా ఆయన కనిపించడం జరగలేదు. కొంచెం ఫ్యాన్స్కి అయితే డిసప్పాయింటెడ్. కానీ ఆయన మంచి మనసు చూడండి, ఎక్కడో నెల్లూరులో ఉన్న peduru అనే ఇంటర్నేషనల్ సింహపురి ఇంటర్నేషనల్ స్కూల్కి అటెండ్ అయ్యారు. సో సాయంత్రం ఐదు గంటలకి ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది, అదే ఆ ఈవెంట్ స్టార్ట్ అయింది. సో అక్కడ స్కూల్ పిల్లలు ఏదైతే ఉన్నారో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అవన్నీ చూశారు, అలాగే జ్యోతి వెలిగించారు. సో దీంతో పాటు ఆయన అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఫోటోలు ఇవ్వడం జరిగింది. సో అంటే నేనేమంటున్నానంటే కనుక ఆయన ఇప్పుడున్న ఫాలోయింగ్తో పోల్చుకుంటే ఆయన ఎటువంటి కార్యక్రమాలకైనా అటెండ్ అవ్వచ్చు. కానీ ఒక మంచి కార్యక్రమం, అది కూడా స్కూల్ పిల్లలకు సంబంధించిన యాన్యువల్ ఫంక్షన్లో ఆయన తలుక్కుమని మెరిశారు. అందుకే టైటిల్ నిఖిల్ తలుక్కుమని మెరిశారు అని టైటిల్ పెట్టింది అందుకనే. సో అంటే ఏం లేదండి, ఒక బజ్ అయితే నడుస్తుంది నిఖిల్ది. సో కాబట్టి నిఖిల్ కనిపిస్తే నిఖిల్ సంబంధించిన విషయాలు ఏమన్నా తెలుసుకోవాలని ఆతృత అయితే మీ ఆడియన్స్ అంటే నిఖిల్ ఫ్యాన్స్లో ఉంది. కాబట్టి నిఖిల్ సంక్రాంతి ఈవెంట్లో ఎక్కడ కనిపించకపోయినా కొంచెం డిసప్పాయింట్ చేశాడు, కానీ ఒక మంచి కార్యక్రమంలో అటెండ్ అయ్యాడని నాకు అనిపించింది. సో అందుకే తలుక్కుమని మెరిసిన నిఖిల్ అని మీకు తమ్నేల్ పెట్టాను. నెల్లూరులో peduru సింహపురి ఇంటర్నేషనల్ స్కూల్ ఒక ఈవెంట్లో ఆయన తలుక్కుమని మెరిశారనమాట. సో అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఫోటోలు ఇస్తూ ఆ కార్యక్రమాన్ని సక్సెస్ అవడంలో ఆయన కూడా ఒక పాత్ర నిర్వహించారు. సో స్కూల్ మేనేజ్మెంట్ ఈయన్ని పిలిచారనమాట. సో మొత్తం మీద ఆ కార్యక్రమం అయితే సక్సెస్ అయ్యింది. సో అది నిఖిల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో అంతే అండి, ఆయన ఏ ఈవెంట్లోనూ కూడా కనిపించలేదు. సో కనిపిస్తే కనుక దానికి సంబంధించిన మ్యాటర్ కూడా మీ ముందుకు తీసుకొస్తాను. మరొకసారి మీకు సంక్రాంతి శుభాకాంక్షలు. సో అందరూ కూడా చక్కగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ, అయితే మూవీకి వెళ్తారా లేదంటే మీ ఇంట్లో వాళ్ళందరూ కలిసి చక్కగా ఆటలు కార్యక్రమాలతో మునిగి తేలుతారా, లేదంటే ఎక్కడికన్నా సరదాగా కొన్ని ఏదైనా చూడవలసిన ప్రదేశాలకు వెళ్తారా? సో మీకు నచ్చిన ప్లేసులకి, మీకు నచ్చిన మూవీకి, అలాగే మీ నచ్చిన వాళ్ళతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకే, సో ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓ లైక్ కొట్టండి. బాయ్.